శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. simha rasi వారికి ఆగస్టు 6 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే simha rasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువు గారు అండి. ఈ గురువు గారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ simha rasi వారి యొక్క జాతకం కనుక మనం గమనించినట్లయితే ఈ simha rasi అనేది రాశి చక్రంలోని 5వ రాశి అండి. మగా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బ 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను ఈ యొక్క simha rasi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ simha రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే వీరి లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చండి. కానీ దాన్ని మీరు తెలివిగా ఉపయోగించుకోవాలి. అయితే మరి వీరికి గ్రహ సంచారం ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతము గ్రహాలు ఎలా అనుకూలిస్తూ ఉన్నాయని తెలుసుకుందాము. గ్రహాలు అనేవి ఎప్పుడు కూడా ఏ రాశి వారికి కూడా ఒకే చోట అస్సలు నిలకడగా ఉండవండి. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటివి మార్పు చెందుతూ ఉంటాయి. అలా గ్రహాలు మార్పు చెందినప్పుడు గ్రహాల యొక్క ప్రభావం వల్ల అది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. అంటే ఇప్పుడు శని గ్రహం అనేది మనకు ఎలా అంటే నీచ స్థాయిలో ఉంది అనుకుందాం అనుకోండి. ఇప్పుడు మనకు ఏ పని చేసినా కలిసి రాదు. అలానే మనం ఏదైనా చేయాలి అని ఆసక్తిగా ఉంటుంది, కానీ అది చేయడానికి ఏ మార్గం కనిపించదు. ఒకవేళ చాలా మార్గాలు ఉన్నాయి, మన చుట్టూ ఏ పని చేసినా అద్భుతంగా ఎదిగే ఛాన్స్ ఉంది, కానీ ఆరోగ్యం, ఆలోచన సహకరించవు. ఇలా ఒకటి కాకపోతే ఇంకోటి, ఇలా ఏదో ఒక రకంగా అయితే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి గ్రహాలు అనేవి ఎప్పుడు కూడా నిజ స్థాయిలో ఉండకుండా చూసుకోవాలి. అలా అయితే మరి గ్రహాలు నిజ స్థాయిలో ఉన్నాయో, అలానే బలస్థాయిలో ఉన్నాయో, ధనయోగం కలిసి రావస్తుందో అని గ్రహాలు అనేవి ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలు ఎలా తెలుసుకోవాలంటే కనుక మీరు ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మీరు ఊరి కొరకునే ఆటంకాలు ఏర్పడడం కానీ, లేదంటే ఆ పనిలో మీకు విజయం రాకపోవటము, ఎంత కష్టపడినా ఫలితం అనేది లేకపోవటము, ఇలా ఉంటే అక్కడ సమస్యలు అనేవి ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. గ్రహాలు నిజస్థాయిలో ఉన్నాయి అనేటువంటిది అంశాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి మీరు ఎప్పుడు కూడా బాగుండాలంటే మీరు ఎప్పుడు నవగ్రహాలను పూజిస్తూ ఉండాలి. వారానికి ఒకసారి కాకపోయినా నెలకు ఒకసారైనా గ్రహాలను పూజిస్తూ ఉండాలండి. 9 గ్రహాలను పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. నవగ్రహ పూజ అనేది మన యొక్క కష్టాలను 100% కూడా తొలగిస్తుందండి. అలా గ్రహాలను మనం ఎప్పుడు పూజిస్తూ ఉండటం వల్ల మంచి యోగం అయితే ఉంటుంది. అయితే వీరికి సమయంలో ఉల్లాసంగా గడుపుతూ ఉంటారు. ఆదాయం అనేది ఆశాజనకంగా ఉంటుందన్నమాట. అంటే కొంతమందికి అంటే ఆదాయం ఉన్నా కూడా మరి కొంతమందికి డబ్బు విషయంలో కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. దాన్ని అంటే సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. సన్నిహితులతో వివాదాలను పరిష్కరించుకుంటారు. వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వారికి కూడా సరైనటువంటి సమయము భూములు కొనుగోలు చేయడం వంటివి కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. అలానే విద్యార్థులకు అనుగుణ అవకాశాలు కూడా సాధిస్తారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. అలానే చిన్ననాటి విషయాలు తెలుసుకుంటూ ఉంటారన్నమాట. కీలక నిర్ణయాలను తగిన విధంగా సమయము అలానే తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉంటారు. కొన్ని వేడుకలకు హాజరవుతూ ఉంటారనమాట. వ్యాపారంలో లాభాలు అనేవి బాగా ఆర్జిస్తాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో సమస్యలు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఆ సమస్యలు తొలగిపోవాలంటే కనుక ఈ యొక్క సింహరాశి వారు నేరేడు రంగులో ఉండే విష్ణు సహస్రనామం అంటే నేరేడు రంగులో ఉండే వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల మీకు సమస్యలు అయితే తొలగిపోతాయి. మీ లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ అనేది కనిపిస్తుందండి. మీరు దాన్ని సరైనటువంటి దిశలో ఉపయోగిస్తే కనుక మీకు అన్ని రకాలు కూడా మంచి యోగం అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా మీరు ప్రతి శనివారం కూడా రావి చెట్టు చుట్టూ 11 ప్రదర్శన చేసి రావి చెట్టు మొదట్లో కానీ పాలు కానీ పోసి ఒక దీపం కానీ పెట్టి ప్రదర్శన చేసినట్లయితే మీ సంకల్పం కానీ రావి చెట్టు దగ్గర చెప్పినట్లయితే ప్రత్యేకంగా మీకు మంచి యోగం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అంతేకాకుండా మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి మీరు ఎప్పుడైనా కానీ సరే ఇలా మీకు ఏ రకమైనటువంటి కష్టాలైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఖచ్చితంగా జరుగుతుందండి. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. మీ లైఫ్ అనేది మీరు టర్న్ చేసుకోవడం అనేది మీ చేతిలో ఉంటుంది. కష్టాలు అనేవి ఎదురవుతాయి, కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎలా అధిగమించాలో ఫస్ట్ అది తెలుసుకోవాలి. వాటిని ఎలా అధిగమించాలో అధిగమించితేనే కనుక మనకు ఎలాంటి లైఫ్ ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మనకు కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే కనుక వీరికి డబ్బు అనేది సరైన సమయానికి సమకూరుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఒక సరైనటువంటి సమయానికి డబ్బు అందటము జరుగుతుంది ఈ యొక్క సింహరాశి వారికి. అలానే ఈ సమయంలో కొన్ని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందండి. ఈ సమయంలో ఏ రకమైనటువంటి సమస్యలు అయినా తొలగిపోయి మీకు మీ యొక్క కుటుంబంలో అన్ని రకాల అనుకూలమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఇది వరకు మీకు ఏదైనా మనశ్శాంతి లేకపోవటం, ప్రశాంతంగా లేకపోవటం వంటివి ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ఇప్పుడు మీకు ప్రశాంతత అనేది కూడా లభిస్తుంది. ఈ సమయం మీకు చాలా ప్రశాంతమైన వాతావరణం అనేది కూడా లభించడము జరుగుతుందన్నమాట. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందండి. కొంతమందికి ప్రతికూలంగానూ ఉంది. ఇక ఎవరైనా సరే ఇష్టదైవ ఆరాధన చేయాలంటే అనుకూలంగా ఉన్నవారైనా సరే ప్రతికూలంగా ఉన్నవారైనా సరే ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇలా ఇష్టదైవ ఆరాధన అనేది మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుందండి. కొన్ని రకాలుగా కూడా మీకు గ్రహాలు అనేవి కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. కానీ కష్టపడి కృషి చేస్తే మాత్రము అందరికీ ఫలితం సమానంగా ఉంటుంది. ఫలితము రావటం కొంచెం ఆలస్యమైనా కూడా 100% మీకు ఫలితం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఎలాంటి లైఫ్ టర్న్ అయ్యే పాయింట్ కనిపిస్తుంది అంటే కనుక తెలుసుకుందాము. ఈ సమయంలో వీరికి ఒక మంచి అవకాశం అనేది వస్తుందండి. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అది చిన్నదే కదా అని మాత్రం వదిలేయకండి. అంటే ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని మనము చాలామంది ఏం చేస్తారంటే ఇది చాలా చిన్నది, ఇది నాకు సరిపోదు, ఇంతకు మించి కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ అది పొరపాటు అండి. మనకు చేతికి వచ్చింది మనం యూజ్ చేసుకోవాలి. కానీ మీరు అంటే అవగాహన అనేది పెంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్పీరియన్స్ని పెంచుకోవాలి. అలా మీరు ఎదిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా చిన్నదైనా సరే ఏదైనా సరే నెగ్లెక్ట్ చేయకూడదండి. ఆ పనిని మనం స్ట్రైట్ చేయడం నేర్చుకోవాలి. మీ లైఫ్ని టర్న్ చేసుకోవాలంటే దానికి తగిన కష్టం కూడా చాలా అవసరం అండి. మీరు ఎంత కష్టపడి ఎంత కృషి చేస్తే అంత మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే మాత్రము తప్పకుండా మీరు ఇష్టదైవాన్ని మాత్రము ఆరాధించడం మాత్రం మర్చిపోకండి. కష్టపడి పనిచేయండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా 100% కూడా మీకు దక్కుతుందండి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి కూడా మీకు విముక్తి అయితే లభిస్తుందన్నమాట. తమ యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. నిజానికి మీ సంపద పెంచుకోవాలి అన్నా, మీరు చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోవాలన్నా కూడా మీరు మీ కష్టానికి ఆర్థికపరంగా మీకు ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా కూడా మీకు ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుందన్నమాట. దాంతోపాటు కష్టపడి పనిచేసే తత్వం కూడా మీకు చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి వ్యక్తులకి కుటుంబంలో ఉండే కలహాలు తొలగిపోయి ఈ సమయంలో మీకు పీస్ఫుల్ వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఇదివరకు మీరు ఏదైనా చేస్తే అంటే వద్దు అని చెప్పిన వ్యక్తులే ఇకపై వారు వాటిని చేయమని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా ఈ రాశి వారికి మేలు జరుగుతుందన్నమాట. ఇంకా అంతేకాకుండా ఈ simha rasi వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉందండి. మీరు చేసిన దానికి రెట్టింపు ఫలితం వచ్చే యోగం కూడా కనిపిస్తుంది. రెట్టింపు శుభయోగం అనేది మీకు ఈ సమయంలో వస్తుందన్నమాట. అలానే కుటుంబంలో కూడా మంచి గౌరవ మర్యాద కూడా లభించడం అయితే జరుగుతుంది. వ్యాపారంలో కూడా స్థిరమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది ఈ simha rasi వారికి. అలానే వీరికి దాన ధర్మాలు చేయటం అంటే కూడా చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా సరే ఎవరికైనా దానం చేయాలి, దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. స్తోమతకు మించి దానం చేయడానికి కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. అయితే ఈ రాశి జన్మించిన వ్యక్తులకు ప్రస్తుతం అయితే మంచి యోగమే ఉందని చెప్పుకోవచ్చు. ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని కూడా వీళ్ళు కలిగి ఉన్నారండి. ఈ simha rasi వారికి లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. అయితే గ్రహాలను పూజించండి. అంటే ఇష్టదైవాన్ని నవగ్రహాలను పూజించడం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇష్టదైవ ఆరాధన వల్ల చాలా మేలు జరుగుతుందండి. ఇక ఈ యొక్క simha rasi వారు ఇష్టదైవ ఆరాధన చేసి మీ యొక్క కష్టాలను తొలగించుకోండి. తెలుసుకున్నారు కదండి మరి సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.